హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? శివలింగానికి జడలు ఉండడం ఎక్కడైనా చూసారా? అదే పరశురాముడు చేసిన నూట ఎనిమిదవ లింగం అన్నమాట. అది నల్గొండ డిస్టిక్ చెరువుగట్టు అనే ఊర్లో ఉంది. ఫార్చునేట్గా ఆ cheruvugattu jatara ఇప్పుడు జరుగుతుంది. సో ఆ జాతరని అండ్ ఆ జడల రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మనం వెళ్తున్నాం. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. So let's get started.
వచ్చేసినాం చెరువు గట్టుకి. ఇదిగో ఇటు సైడ్ వెళ్తే నల్గొండ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, పద్నాలుగు కిలోమీటర్లు. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇది హైదరాబాద్ రూట్ అనమాట, నార్కట్పల్లి హైదరాబాద్. చూస్తున్నారుగా నేమ్ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి. మనకి కొండగట్టు ఎలాగో వీళ్ళకి చెరువుగట్టు అలా అన్నమాట. ఆర్యవైశ్యుల నిత్య అన్నదాన సత్రం అటు ఇది. అంటే డైలీ అన్నదానం ఉంటుంది ఆర్యవైశ్యులకు మాత్రమే, కానీ జాతర రోజు మాత్రం అందరికీ ఉంటుంది అన్నమాట అన్నదానం. చాలామంది అంటున్నారు నేను Temple location ప్రాపర్గా చెప్పట్లేదు అంటున్నారు, కానీ నేను డిస్క్రిప్షన్లో Temple location ఇస్తున్నా. ఎవరైనా రావాలనుకుంటే అది క్లిక్ చేస్తే మీకు గైడ్ చేస్తుంది అన్నమాట అది. సో అంత క్లియర్గా ఇచ్చినప్పుడు చెప్పడం ఎందుకులే అని ఇగ్నోర్ చేస్తున్నా, కానీ స్టిల్ చెప్తా. ఇది నల్గొండ డిస్టిక్, ఇది చెరువుగట్టు ఊరి పేరు. మీకు హైదరాబాద్ నుంచి ఫుల్ బస్సులు ఉంటాయి. హైదరాబాద్ నుంచి రావాలంటే డైరెక్ట్ చెరువుగట్టు ముందు వస్తుంది, చెరువుగట్టు దాటిన తర్వాత నల్గొండ వస్తుంది అనమాట. అండ్ నల్గొండలో చాలా అంటే చాలా వేడి ఉంటుంది అన్నమాట. చూడండి కాళ్ళు సుర్ర సుర్ర కాలుతున్నాయి పైకెక్కుతుంటాయి. ఇక్కడ చెట్టు నీడ ఇసుక వేసారు, అందుకే కూల్గా ఉండాలని కాళ్ళు. చాలా వేడి ఉంటుంది నల్గొండ డిస్టిక్లో. నేను టూ ఇయర్స్ ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఆ వేడికి ఈ స్టెప్స్ ఎక్కడానికి అసలు బ్రీతింగ్ కంట్రోల్ కావట్లేదు అసలు. ఇదిగో ఇది జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్. ఇది ఇదే బండ గుహలో ఉంటుంది లింగం. ఆ స్టోరీ మీకు చెప్తా, అసలు పరశురామ లింగం అన్నమాట. గుడిలోకి వెళ్ళే ముందు కోనేరులో స్నానం చేసి వెళ్దాం రండి. ముందుగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని అక్కడికి వెళ్దాం. చూడండి ఆంజనేయ స్వామి కూడా ఇదే బండకి అట్లా వెలిసిండో చెక్కిరో తెలియదు కానీ అక్కడ ఉన్నాడు అనమాట. దాని ముందట గుడి కట్టారు. చూడండి ఇదే చెరువు గట్టు ఊరు మొత్తం. దీని ఇంకా ఇంకా పైనుంచి చూడాలంటే ఇక్కడ మూడు గుండ్లు అని ఉంటుంది, అక్కడికి ఎక్కి చూపిస్తాం మీకు. ఇది ఇంకా హాఫే, ఇంకా పైకి ఉంటుంది ఇంకోటి చూపిస్తాం మీకు అక్కడికి వెళ్ళి.
ఇది ఎల్లమ్మ గుడి. ఇక్కడ బోనాలు కూడా తీస్తారు. ఆ ప్రాసెస్ ఎట్లుంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇదిగో వీళ్ళంతా ఇక్కడ స్టే చేయడానికి వచ్చిర్రు అనమాట. కొంతమంది ఫైవ్ డేస్, కొంతమంది త్రీ డేస్, లెవెన్ డేస్ ఇట్లా ఉంటారు కదా, ఇక్కడే స్టే చేస్తారు. ఈ టెంపుల్కి సంబంధించిన మైథలాజికల్ హిస్టరీ చూసుకున్నట్లయితే త్రేతాయుగంలో ఒక స్టోరీ జరిగింది. అదేంటంటే హైహయ వంశానికి చెందిన కార్తవీర్యార్జునుడు, అతన్ని మన జానపద స్టోరీలో కార్తీక వీరుడు అంటారు. అది పక్కన పెడితే అతను వాళ్ళ భటులందరినీ కొన్ని వేల మందిని తీసుకెళ్ళి ఆ అడవికి వేటకెళ్తాడు. వేటకెళ్ళి అలసిపోతాడు అనమాట. అలసిపోయి జమదగ్ని, మీరు పేరు వినే ఉంటారు, జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. ఇంకా అప్పుడు ఇంటికి గెస్ట్లు వస్తే ఏం చేయాలి, వండి పెట్టాలి కదా. సో అతని దగ్గర జమదగ్ని దగ్గర కామధేనువు ఉంటుంది. సో కామధేనువు సహాయంతో వాళ్ళు ఎంత తింటే అంత ఆ వేల మంది రకరకాల వంటలు రెడీ చేసి వాళ్ళకి పెడతారు అన్నమాట. అప్పుడు కార్తవీర్యార్జునికి ఒక దుర్బుద్ధి కలుగుతుంది. ఈ కామధేనువు నాలాంటి వాడి దగ్గర ఉండాలని జమదగ్ని అడుగుతాడు. అడిగితే అతను ఇవ్వని నిరాకరిస్తాడు. నిరాకరించిన తర్వాత ఆ రాజు జమదగ్ని చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఈ విషయం పరశురామునికి తెలుస్తుంది. పరశురామునికి తెలిసి అప్పుడు అతన్ని చంపేస్తాడు అనమాట. కార్తవీర్యార్జున్ని చంపేస్తాడు. చంపేసి అక్కడితో ఆగడు. ఈ క్షత్రియులు అంటే రాజవంశీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ భూమి మీద ఎంతమంది ఉంటారో అంతమందిని ఇరవై ఒక్క సార్లు తిరుగుతాడు భూమి మొత్తాన్ని. తిరిగి మొత్తం అందరినీ చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఆబ్వియస్గా పాపం కలుగుతుందని ఏం చేస్తాడంటే నూట ఎనిమిది లింగాల్ని ప్రతిష్ఠిస్తాడు. అందులో చివరి లింగమే ఇప్పుడు ఈ క్షేత్రంలో ఉన్న జడల రామలింగేశ్వర స్వామి అన్నమాట. ప్రతి లింగం దగ్గర వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపోఫలాన్ని మొత్తం ఆ క్షేత్రానికి దారబోస్తాడు. ఆబ్వియస్గా ఇక్కడ కూడా అట్లనే చేసి అతని తపోశక్తిని దారబోసిండు. కానీ ఇక్కడ ఏమైందంటే అతను తపస్సు చేస్తున్నప్పుడు ఈ ప్లేస్లో శివుడు ప్రత్యక్షం కాలేదు. కాకపోయేసరికి అతనికి చిరాకు వచ్చి కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చి ఆ లింగాన్ని అతని పరశువు ఉంటుంది కదా గొడ్డలి, ఆ గొడ్డలితోని వెనక భాగంలో కొడతాడు. ఆ కొట్టడం వల్ల ఏర్పడిన ఆ మార్క్స్ ఏమంటుంటాయో అవి మనకి జడల్లాగా అనిపిస్తాయి. అందుకే ఇక్కడ జడల రామలింగేశ్వర స్వామి అంటాం మనం. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ కలియుగ అంతం వరకు నేను ఇక్కడే ఉంటా అని అతనికి వరం ఇస్తాడు అనమాట. వరం ఇచ్చిన తర్వాత అతను కూడా parashurama లింగం అంటే పరశురాముడు కూడా లింగాకృతిలో మారిపోతాడు. మారిపోయి ఇక్కడే వెలిసిండనమాట. ఇదిగో ఇతనే పరశురాముడు లింగాకృతిలోకి మారిపోయిండు చూడండి. దీని పక్కనే ఆత్మలింగం కూడా ఉంది, అది మీకు తర్వాత చూపిస్తా. ఇదిగో చూడండి, ఇక్కడే ఉంది శివుడి యొక్క ఆత్మలింగం, మీకు చూపిస్తా. కింద ఆ బండల మధ్యలో ఉంటుంది. ఇదిగో చూడండి. మీకు కాకపోతే ఇక్కడ మెయింటెనెన్స్ చక్కగా లేదనిపిస్తుంది. అంటే మొత్తం చూడండి ఎట్లుందో. ఇంకెంత చెప్పినా భక్తులు వినరు కదా. మీకు బోనాల ప్రాసెస్ కూడా చూపిస్తా రండి.
మీకు ఇందాక చెప్పిన కదా మూడు గుండ్లు అని, ఇదే అన్నమాట. కానీ లాకేసిర్రు, కానీ మనం స- కొంచెం సాహసం చేస్తే వెళ్ళొచ్చు. ఆ బండల మధ్యలో నుంచి వెళ్ళాలి మనం. ఈ పిల్లలైతే వచ్చారు, మనం పడతామో లేదో డౌటే.
దీని లోపల నుంచి వెళ్ళాలి కిందకి చూడండి. ఓహ్.
ఈ టెంపుల్ యొక్క హిస్టారికల్ స్టోరీ చూసుకున్నట్లయితే ఆ, ఈ ఈ ప్లేస్ని కాకతీయులు కానీ, చాళుక్యులు కానీ, కందూరు చోళులు కానీ వీళ్ళంతా పాలించరు. కానీ పర్టికులర్గా ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేసింది ఎవరంటే రుద్రమాదేవి యొక్క తండ్రి గణపతి దేవుడు ఉన్నాడు కదా, అతని కాలంలో కన్స్ట్రక్ట్ చేసిరంట. ఈ ఐరన్ స్టెప్స్ అయితే లిటరల్గా చాలా భయంకరంగా ఉన్నాయి. ఎక్కేటప్పుడు ఏమనిపిస్తలే, కానీ దిగేటప్పుడు ఆ గ్యాప్స్ ఉన్నాయి కదా మధ్యలో, గాలిలో నడిచినట్టు అనిపిస్తుంది. చూడండి, వాళ్ళైతే అక్కడ స్థిరంగా కూర్చున్నారు. ఇంకా ఇదే పీక్ అన్నమాట ఈ కొండ మీద. ఇక్కడ నుంచి విలేజ్ చాలా క్లియర్గా మంచిగా కనిపిస్తుంది చూడండి వ్యూ. మీకు ఇందాక అక్కడ టెంపుల్ ఉంది, అక్కడ నుంచి చూపించిన. కిందికి చూడండి ఎంత భయంకరంగా ఉందో. చూడండి దిగుతున్నప్పుడు ఎట్లుందో, నా బరువుకి కూలిపోతుందా అని అనిపిస్తుంది. నన్ను నేను ఓవర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నా. మనం ఇక్కడ నుంచి తొండ కట్టించిన గుడికి వెళ్ళాలి. అవును, మీరు విన్నది కరెక్టే, తొండ కట్టించిన గుడి. సో అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.